శ్రీ గణేష్ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా గణేష్ ఉత్సవాలు karimnagarలోని కాశ్మీరగడ్డ రోడ్ నెంబర్ త్రీలో ఘనంగా జరుగుతున్నాయి. గత పది సంవత్సరాలుగా ఈ వేడుకలను విజయవంతంగా నిర్వహిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. ఈ సంవత్సరం కూడా ప్రత్యేకంగా జక్కని రాజేశం ఆధ్వర్యంలో లోకేందర్, అనురాధ, మహేందర్, వినయ్, ఉషా కిరణ్, రాణి, నూజెట్టి లక్ష్మణరావు, సంధ్య, రామచంద్రారెడ్డి, లావణ్య, జితేందర్, స్వతంత్ర, ధర స్వచ్ఛంద్ర, అనిరెడ్డి శ్రీనివాసరెడ్డి, శ్రీదేవి, రాజేందర్ రెడ్డి, శ్రీజ, పతిపాక జ్ఞానేశ్వర్, జగదీశ్వరరావు, సుజాత, ఈశ్వర్రెడ్డి, గోపాలకృష్ణ తదితరులు సహకరించి వేడుకలను మరింత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో కాలనీవాసులు పాల్గొని గణపతి బప్పా మోరియా అంటూ భక్తి శ్రద్ధలతో ఉత్సవాలను విజయవంతం చేశారు. అనంతరం కుంకుమ పూజ, సహస్ర దీపాలంకరణ, మహాగణపతి హోమం, సరస్వతి పూజ, మహాప్రసాద వితరణ వంటి విశిష్టమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించారు.
బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి బంగారు ఏటి గట్టు మీద పూలెన్నో నిన్ను గుండె సవ్వడిగా.
ఎనిమిది సంవత్సరాల నుండి మేము ప్రతిష్ఠిస్తున్నాం. రోజు ప్రొద్దున అభిషేకాలు, సాయంత్రం మళ్ళా పూజలు, మధ్యాహ్నం భిక్షా కార్యక్రమం, మరియు మధ్యలో హోమము, కుంకుమ పూజలు, ఇట్లా అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేపడుతుంటాం. ఇటుకి ఇటు అందరి ఈ ఈ ప్రోగ్రాన్ని అందరి కాలనీ వాసుల సహాయ సహకారాలతో అందరం కలిసి చేసుకుంటాం.
రోడ్ నెంబర్ త్రీలో మేము గత ఎనిమిది సంవత్సరాలుగా వినాయకుని స్థాపించుకోవడం జరుగుతుంది. ఈ తొమ్మిది రోజులు రంగరంగ వైభవంగా, అంటే ప్రాతకాల పూజ, సాయంకాలం పూజ వైభవంగా జరుపుకుంటాం. ఇక్కడ ఉన్న స్త్రీలందరూ భక్తి శ్రద్ధలతో వచ్చి పూజలో పాల్గొంటూ ఉంటారు. దీనిలో భాగంగానే నిన్న మేము కుంకుమ పూజలు జరుపుకోవడం జరిగింది. ఆ తర్వాత అన్నదానం కూడా జరిగింది. రేపు స ఆదివారం రోజు మేమందరం హోమం జరుపుకుంటున్నాం. సాయంకాలం మహాప్రసాదం ఉంటుంది. మంగళవారం రోజు అభిషేకం ఉంటుంది. అంటే కార్యక్రమాలన్నీ ఒక పద్ధతి ప్రకారంగా చక్కగా జరుపుకొని నిమజ్జనం రోజు కూడా అందరం పాల్గొని ఆ గణేషుణ్ణి భక్తి శ్రద్ధలతో సాగనంపుతాం.